శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి అయి నమః. నమస్కారం అండి. అన్నీ ఉన్న అల్లు నోట్లో శని. మనకు ఆర్థికంగా వెసులుబాటు ఉంది, అన్నీ ఉన్నాయి. కొంతమందికి ఏమీ లేవు, వారికి కూడా బాధలే, ఉన్నవారికి బాధలే, లేని వారికి బాధలే. అమ్మాయి పెళ్లి కాలేదని, అబ్బాయి చదువుకోవట్లేదని, ఆరోగ్యం సరిగా లేదని, ఇన్ని ఉంటాయి. లక్ష లక్షలు పెట్టి ఇల్లు కడతాం, ఇంజనీరింగ్ కూడా ప్లాన్ ఇస్తాడు, కానీ ఆ ఇంట్లో వాస్తు లోపాల వల్ల ప్రశాంతత ఏర్పడదు. మరి వాస్తు ఇప్పుడు కట్టిన ఇల్లునైతే మనం కూలగొట్టలేము, దాన్ని సరిచేయాలంటే చాలా ఇబ్బంది, రకరకాల వ్యవస్థలు ఉంటాయి. దాన్ని ఇది తీస్తే కష్టం, అది తీస్తే కష్టం. మరి ఇదన్నిటికీ ఉపాయ మార్గం లేదా? ఉంది. వాస్తును కనుక సరిచేయడానికి సరిచేసేంత సరిచేసిన తర్వాత కూడా ఇంకా వాస్తు సమస్యలు ఉన్నాయని భావిస్తే దానికి ఒక ఉపాయం ఉంది, అది చెప్తాను. మనకు ముఖ్యంగా ఒకటి గమనించుకోవాలి, సరియగు ద్వారబంధాలు ఉండాలి. అంటే సరి సంఖ్యలో ద్వారబంధాలు ఉండాలి, గాలి అట్టించి ఇటు ఇట్టించి అటు పోయేటట్టుగా ఉండే పద్ధతి అది. ఇకపోతే నైరుతిలో ఖాళీ స్థలము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. నైరుతిలో ఖాళీ స్థలం ఉంటే ఇంటి యజమాని అతను చచ్చుబడిపోతాడు. ఇకపోతే వాయువ్యము మూతపడకూడదు. వాయువ్య స్థలములో మనం ఆ జాగలో మూతపడ్డట్టు కనుక ఉంటే ఇంట్లో ప్రశాంతత అసలే ఉండదు. ఇంకొక విషయం ఏమిటంటే ఈశాన్యము తగ్గుదల. ఈ మధ్యలో ఈశాన్యం ఎవరు తగ్గుదలగా ఉంచుకోరు, ఇంతో అంతో ఉంచుకుంటారు. ఈశాన్యం అంటే ఇంత పెద్దగా ఉండవచ్చు, ఎంత స్థలం ఉంటే అంత గొప్పదని కాదు. ఈశాన్యం బాగా పెద్దగా ఉన్నప్పుడు ఆగ్నేయం తగ్గి ఇంట్లో ఆకలి బాధలు కూడా ఉంటాయి. ఇక ప్రధానంగా ఉండేది ఏమిటంటే వీధి పోట్లు, నైరుతి వీధి పోటు, తర్వాత ఆగ్నేయ వీధి పోటు, ఈ రెండు వీధి పోట్లు ఖచ్చితంగా మిమ్మల్ని ఇబ్బంది చేస్తూ ఉంటాయి. ఈ సమస్యలన్నీ మనం పోవాలంటే ఆ రోడ్డును మనం తీయలేము, ఆ నైరుతిని సరిచేయలేము, మానసికంగా కుంగిపోతాం. ప్రతి విషయానికి దానివల్లనే అవుతుంది, దానివల్లనే అవుతుంది, దానికో గణపతి బొమ్మను అక్కడ పెట్టేస్తాం, పెట్టేసి జరిగిపోతుంది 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 అని అనుకుంటాం. కానీ దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు. దానికి శాస్త్రీయ పద్ధతిలో మనకు వేద శాస్త్రాలలో, జ్యోతిష శాస్త్రాలలో భగవంతుడు, వ్యాస మహర్షి వీళ్ళందరూ మనం చెప్పిన కొన్ని పద్ధతులు ఉన్నాయి, వాటిని పాటించుకుంటే బాగా ఉంటుంది. అంది అందులో ముఖ్యంగా ఈ వాస్తును సరిచేయడానికి ఎవరైనా చెప్పేది ఒకటి ఉంది, అది మత్స్య యంత్రము. ఈ మత్స్య యంత్రము అనేది మనం షాపుల్లో తెచ్చేసుకొని పటానికి వేసుకుంటే సరిపోదు, దానికి మీ గోత్రనామాల మీద పూజలు జపాలు చేసిన తర్వాతనే పెట్టుకోవాలి. అది లేకుంటే సుదర్శన యంత్రం. మీకు ఈ సమస్య ఉంటే అతి తక్కువ డబ్బులలో నేను చేసిస్తాను, మీరు ఆనందంగా ఉండండి. ఉంటానండి, మీ Prakash Guru astronumerology.